దేవనే ఇరవై ఏళ్ల కుర్రాడు సమోసాలు అమ్ముతూ ఉండేవాడు. అతను ఉంటున్న ఊరు వదిలేసి షామునగర్లో సమోసాలు అమ్మడానికి కొత్తగా వచ్చాడు.
హే శ్యామనగర్ వాసులారా, <laughs> వేడి వేడి క్రంచీ క్రంచీ సమోసా రెడీ. ఈ సమోసా తింటే రోజంతా స్ట్రెస్ మాయం, జస్ట్ హ్యాపీనెస్ ఖాయం. <laughs>
చుట్టుపక్కలున్న వారెవ్వరూ పట్టించుకోరు.
దేవ్ ఎంతోసేపు తిరుగుతూనే ఉంటాడు. కాని సమోసా కొనడానికి మాత్రం ఎవ్వరూ రారు.
ఈరోజు కూడా జీరో సేల్స్. నా సమోసాలో రుచి లేదా? లేక నా అదృష్టం బాగోలేదా?
పక్కనే ఉన్న పార్కులో పిల్లలు గోళీలు ఆడుకుంటున్నారు. పిల్లల గుంపు దేవ్ వైపు తత్తరపడుతూ చూస్తుంది.
ఏయ్ పిల్లలారా, ఇక్కడికి రండి. ఈరోజు నా ట్రీట్, సమోసాలు ఫ్రీ ఫ్రీ ఫ్రీ. ఆడుతూ పాడుతూ తింటే ఎనర్జీ.
ఫ్రీనా? మా టీచర్ చెప్పింది అపరిచితుల నుండి తీసుకోవద్దు అని. మీరు మాకు తెలియదే.
అవునా? నేను దేవ్, మీ అంకుల్ని, అన్నయ్యని. సరే, మీ మమ్మీ డాడీలను తీసుకురండి, వాళ్ల ముందు ఫ్రీగా తిందురుగాని.
కొద్దిసేపట్లో తల్లిదండ్రులతో సహా మొత్తం పార్కు జనమంతా గుమిగూడతారు.
దేవ్ చిరునవ్వుతో సమోసాలు ఇస్తారు. ఒక ఆంటీ సమోసా తిని కళ్ళెత్తి ఆశ్చర్యంగా,
ఏం రుచి! నా ఇంట్లో కూడా ఇంత బాగా చేయను. ఇందులో ఏముంది? ఉల్లిపాయలా? బంగాళాదుంపలా?
ఆంటీ, ఇందులో నా సీక్రెట్ ఉంది. కొంచెం అనురాగం, కొంచెం శ్రద్ధ. మరీ ముఖ్యంగా ఈ సమోసా తిన్నవారు సంతోషంగా ఉండాలనే నా ఆశ.
సరస్సు దగ్గర దేవ్ తన బండిని సెట్ చేసుకుంటున్నాడు. కావ్య నడుస్తూ వస్తోంది.
హే, నువ్వేనా samosa dev? ఊర్లో నీ గురించి చాలానే వింటున్నాను. అంటే రుచి సూపర్ అంటున్నారు. ఒకటివ్వు, నేను కూడా టెస్ట్ చేస్తా.
ఆ, అవును, నేను దేవ్, samosa dev కావచ్చు.
ఓ my God, ఈ రుచి ఎలా వస్తుంది?
కొంచెం ప్రేమ, కొంచెం ఓపిక, కొంచెం మీలాంటి వాళ్ళ నవ్వు.
అయ్యో, ఇలా మాట్లాడితే అమ్మాయిలు నిజంగానే నిన్ను లైక్ చేసేస్తారు.
నాకు ఒక్క అమ్మాయి లైక్ చేస్తే చాలు.
కావ్య అతన్ని ఆశ్చర్యంగా చూస్తుంది. వీరిద్దరి మధ్య స్నేహం మొదలవుతుంది.
మరుసటి రోజు దేవ్ సమోసా బండిని క్లీన్ చేస్తూ ఉంటాడు. కావ్య దూరంగా చూస్తూ నవ్వుతుంది.
ఏంటి, రోజూ ఇన్ని సమోసాలు అమ్ముతుంటే నీకు బోర్ కొట్టదా?
బోర్ అవ్వాలంటే కారణం ఉండాలి కదా. <laughs> ఇప్పుడైతే అస్సలు లేదు.
కావ్య కొంచెం సిగ్గుపడుతుంది, తలదించుకుంటుంది.
నువ్విలా రోజూ అమ్మాయిల్ని ఇంప్రెస్ చేస్తూ ఉంటావా?
లేదు కావ్య, నేను రోజూ అమ్మాయిల్ని చూడను. కానీ నీలాంటి అమ్మాయిని మాత్రం రోజూ చూడాలని ఉంటుంది.
నాన్న, మన ఊరికి కొత్తగా ఒక అబ్బాయి వచ్చాడు. పేరు దేవ్. అతను సమోసాలు అమ్ముతున్నాడు. అతని సమోసాలు చాలా బావుంటాయి.
అంత బావుంటాయా అతని సమోసాలు?
బావుంటాయా కాదు నాన్న, చాలా అంటే చాలా బావుంటాయి.
అయితే ఎక్కడ దొరుకుతాయి ఆ సమోసాలు?
రేపు నేను అతన్ని ఇక్కడికే రమ్మంటాను నాన్న.
తదుపరి రోజు దేవ్ కావ్య ఇంటికి వస్తాడు.
నాన్న, ఇతనే దేవ్. నిన్న మీకు చెప్పాను కదా.
ఓ, నువ్వేనా దేవ్? నీ సమోసాల గురించి మా అమ్మాయి చాలా చెప్పింది. నాకు ఒకటివ్వు, తిని చూస్తాను.
దేవ్ సమోసా ఇస్తాడు. రాకేష్ ఒక బైట్ తీసుకుంటాడు.
హ్మ్, నువ్వు చెప్పింది నిజమే కావ్య. సమోసాలు చాలా బాగున్నాయి. చాలా అద్భుతంగా ఉన్నాయనే నీ సమోసాలు. ఇంతవరకు నిన్ను ఈ ఊర్లో ఎక్కడా చూడలేదే. ఎక్కడ్నుంచి వచ్చావు?
సార్, నేను మల్కాపూర్ అనే పక్క ఊరు నుంచి వచ్చాను.
అలాగే, సరే. అప్పప్పుడైనా ఇక్కడికి రావాలి. మనం ఇంకా మాట్లాడుకుందాం.
ఆ మరుసటి సాయంత్రం టేకు దగ్గర దేవ్, కావ్య మాట్లాడుకుంటున్నారు.
ఒక పెద్ద ఆయన, చాచా, వేగంగా నడుస్తూ దేవ్ దగ్గరకు వస్తారు. దేవ్ చుట్టూ చూసి ఒక వేరే రకమైన ప్యాకెట్ను అతనికి ఇచ్చేస్తారు. కావ్య సందేహంగా చూస్తూ,
దేవ్, అదెవరు? ఆ ప్యాకెట్ ఏంటి? నీ సమోసా ప్యాకెట్లా లేదు. అందులో అంత రహస్యమేముంది?
ఓ, అది ఆయన అతను అతనిక్కడ ఒంటరిగా ఉంటాడు. కొంచెం ఒంట్లో బాగోలేదు. అందుకే అదనంగా భోజనమిచ్చాను.
భోజనమా? సమోసా బండిపై భోజనమా? సరే దేవ్, నన్ను అంత సులువుగా నమ్మేస్తాననుకో.
కావ్య తండ్రి రాకేష్ దేవులు ప్రత్యేకంగా పిలిచి తన దావత్లో సమోసాలు చేయమని కోరతాడు. రాకేష్ తొలుత సంశయించిన దేవ్ రుచికి లొంగిపోయి,
దేవ్, నువ్వు నిజంగా ఒక కళాకారుడివి. నీ సమోసాలు గ్రామం మొత్తానికి తెలియాలి. ఈ దావత్లో నువ్వే సమోసాల బాధ్యత చూసుకోవాలి. నీకు మంచి పేరు వస్తుంది.
కావ్య దేవ్ పక్కకు వచ్చి చెవిలో,
ఈ రోజు నీకు మంచి అవకాశం. నాన్నతో బాగా మాట్లాడి ఆయన మంచితనాన్ని, గౌరవాన్ని పొందు. మ్యాజిక్ సమోసా చేయి.
దావత్లో దేవ్ సమోసాలు అద్భుతంగా ఉంటాయి. అందరూ మెచ్చుకుంటారు. హఠాత్తుగా దేవ్ ఎక్కడా కనిపించడు.
ఎక్కడికి వెళ్ళాడితను? అతిథులందరూ వెళ్లే ముందు కనిపించకుండా పోతే నాన్నకు కోపం వస్తుంది కదా.
కావ్యపై అంతస్తులో వెతుకుతుంది. తలుపు సగం తెరిచి ఉన్న రాకేష్ గారి వ్యక్తిగత గది దగ్గరకు వస్తుంది. కావ్య షాక్తో దాదాపుగా అరుస్తూ,
దేవ్, నాన్న గదిలో ఏం చేస్తున్నావు నువ్వు?
నేను నేను నీకు తర్వాత చెబుతాను. ఇది నువ్వనుకుంటున్నది కాదు.
లేదు, నీవు అజ్ఞాత వ్యక్తికి ఏవో ప్యాకెట్లిస్తున్నావు. ఇప్పుడు మా నాన్నగారి రూంలో నువ్వేదో తప్పు చేస్తున్నావు దేవ్.
కావ్య!
కంగారుగా కావ్య వెనక్కి అడుగు వేసి కళ్లల్లో నీళ్లతో కావ్య ఏడుస్తూ అక్కడ నుండి పరిగెత్తిపోతుంది.
కావ్య వచ్చి ఆవేదనను వెలిబుచ్చింది.
రియా, నేను నేను నీతో మాట్లాడాలి. ఇది దేవ్ గురించి. అతను ఏదో చాలా తప్పు చేస్తున్నాడని అనుకుంటున్నాను.
దేవ్, ఆ కలుపుగోలు సమోసా అమ్ముకునేవాడు, నువ్వు పిచ్చిగా ప్రేమించేవాడు, ఏం చేశాడు? సమోసాలో ఎక్కువ ఉప్పు వేశాడా?
లేదేదు రియా, నిజంగా. నిన్న రాత్రి అతను చిన్న చుట్టిన ప్యాకెట్లను ఒక గుర్తు తెలియని మనిషికి ఇస్తున్నాడు. అంతేకాదు రియా, మా నాన్నగారి గది దగ్గర కూడా దేవ్ కనిపించాడు.
కావ్య, కొత్తగా ఊళ్ళోకి వచ్చిన నీకు ఏమీ తెలియని మనిషిని నమ్మావు. బహుశా అది టిఫిన్ డబ్బా అయ్యుండొచ్చు.
లేదు రియా, నా మనసు అస్సలు బాలేదు. అతను ఏదో పెద్ద విషయాన్ని దాస్తున్నాడు.
సరే సరే, ఏడవకు. మనం నిజం తెలుసుకుందాం. ఈ రాత్రి అతను సమోసాలు అమ్ముతూ బిజీగా ఉన్నప్పుడు మనం అతని ఇల్లు చూద్దాం. మనుషులు అన్నిటినీ తమ ఇంట్లోనే దాస్తారు.
సాయంత్రం చీకటి పడే సమయానికి దేవ్ బండి దగ్గర జనం రద్దీగా ఉన్నారు.
త్వరగా, దేవ్ బిజీగా ఉన్నాడు. మనకెక్కువ సమయం లేదు.
రియా తలుపు దగ్గర కాపలాగా నిలబడింది.
ఇక్కడ ఏమీ లేదు రియా. అతని నూనె, శనగపిండి మాత్రమే ఉన్నాయి. వంటగది వైపు చూద్దాం.
వంటగది మూలకు వెళ్లారు. కావ్య కంగారుగా గది వెతకడం ప్రారంభించింది. అప్పుడే కావ్యకు బరువైన చెక్క పెట్టె కనిపించింది.
పెట్టె నిండా డబ్బు కట్టలు, మెరిసే బంగారు ఆభరణాలు ఉన్నాయి.
రియా, ఇది ఇది మా నాన్నగారి వాచ్. రెండు నెలల క్రితం పోయింది.
ఓరి దేవుడా, ఇది సమోసా అమ్మిన డబ్బు కాదు కావ్య, ఇది దొంగ సొత్. దేవ్ దొంగ.
నేను నేను ఇప్పుడే పోలీస్కి చెప్పాలి.
ఆ ఇద్దరు స్నేహితులు నేరుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఇన్స్పెక్టర్కు విషయం మొత్తం వివరించారు. దేవ్ సమోసా మాటున దొంగతనాలు చేస్తున్నాడని, అతని ఇంట్లో దొరికిన సొత్తు గురించి చెప్పారు.
పోలీస్ జీపు దేవ్ సమోసా స్టాల్ వద్దకు చేరుకుంది. దేవ్ ఆనందంగా సమోసాలు వేయిస్తూ ఉన్నాడు.
ఆగు దేవ్ సింగ్, దొంగతనం మరియు దొంగ సొమ్ము దాచినందుకు నిన్ను అరెస్ట్ చేస్తున్నాం.
అరెస్ట్? నేనేం చేశాను? నేను సమోసాలమ్ముకుంటున్నాను.
ఇది కూడా సమోసాలో వేసే వస్తువేనా దేవ్?
నిజం బయటపడటంతో దేవ్ తలవంచుకున్నాడు. పోలీసులు దేవును పట్టుకుని వెళ్లారు. ఈ దృశ్యం చూసిన కావ్య రియా భుజంపై వాలి.
నేను అతన్ని నమ్మబోయాను.
పర్లేదు కావ్య, కనీసం మనం నిజం తెలుసుకుని అతన్ని పట్టించాం. హ్మ్.
సమోసా బండి దగ్గర గ్రామస్తులు గుమిగూడి ఉన్నారు.
ఎంత మంచోడు అనుకున్నాం. కానీ లోపల దొంగ ఉన్నాడని ఎవరికి తెలుసు?
కొత్త వాళ్ళని నమ్మకూడదని నేను ఎప్పుడూ చెప్పేవాడిని.
తీయని నవ్వు వెనుక, వేడి వేడి సమోసాల వెనుక ఎలాంటి రహస్యాలు ఉంటాయో ఎవరికి తెలుసు?
ఈ వీడియోలో నేను తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేసి ఉంటే దయచేసి క్షమించండి. మీ విలువైన ఫీడ్బ్యాక్ని కింద కామెంట్స్లో చెప్పండి. మీ మాటలతోనే నేను ఇంకా బాగా నేర్చుకోగలను, మెరుగుపడగలను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటివే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీ ప్రేమ, సపోర్ట్కి చాలా చాలా ధన్యవాదాలు.